Hi hello friends, welcome back to our channel. ఈరోజు మనం కమ్మనైన కొబ్బరి అన్నంని సులభంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. యాక్చువల్గా దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు ఈ కొబ్బరి అన్నాన్ని అమ్మవారికి ప్రసాదంగా చేసుకుంటూ ఉంటారు. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. యాక్చువల్గా ఫెస్టివల్ రోజు ఆనియన్స్ ఏమి యూస్ చేయరు కాబట్టి ఈజీగా సింపుల్గా పోపును మాత్రం పెట్టుకొని ఈ కొబ్బరి అన్నాన్ని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ఒక హాఫ్ కోకోనట్ని తీసుకొని పైన బ్రౌన్ కలర్ మొత్తం పీల్ చేసి వైట్ని మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకుందాం. యాక్చువల్గా బ్రౌన్ కలర్ ఉంటే కొంచెం మందంగా ఉంటుంది, డైజెషన్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి యాక్చువల్గా అది మొత్తం బ్రౌన్ కలర్ మొత్తం తీసేసి వైట్ మాత్రం వేసుకున్నారంటే పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఇష్టపడతారు, నైవేద్యానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి కలర్ కూడా. సో ఈ విధంగా పొడి పొడిగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. యాక్చువల్గా ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ని ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని పొడి పొడిగా వచ్చేలాగా బాగా చల్లారనివ్వండి. సో ఈ విధంగా ముందుగా చల్లారి పెట్టుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు కొబ్బరి అన్నానికి కావాల్సిన పోపును మొత్తం రెడీ చేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్ల పల్లీలను వేసుకుందాం. ఈ పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల జీడిపప్పును కూడా వేసుకుందాం. యాక్చువల్గా జీడిపప్పు అనేది ఆప్షనల్, మీరు వేసుకోవాలనిపిస్తే వేసుకోండి. జీడిపప్పును కూడా వేసుకొని కొద్దిసేపు దోరగా వేయించుకుందాం. లైట్గా బ్రౌనిష్ కలర్ వస్తుంది ఈ జీడిపప్పు పల్లీలు అన్నీ. సో అప్పటి వరకు వేయించుకొని సైడ్కి పెట్టేసుకుందాం. సైడ్కి పెట్టుకొని రిమైనింగ్ ప్రాసెస్ చేసుకుందాం. యాక్చువల్గా ఇందులోకి మనం రిమైనింగ్ పోపులన్నీ వేసుకున్నామంటే ఈ పోపు మొత్తం మాడిపోతుంది కాబట్టి సైడ్కి పెట్టేసుకోండి. ఈ పల్లీలు ఈ జీడిపప్పు మాడిపోకుండా ఉంటేనే కొబ్బరి అన్నం చాలా రుచిగా ఉంటుందండి. సో ఇవి సైడ్కి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక స్పూన్ ఒక రెండు స్పూన్లు వేసుకోండి శనగపప్పు. రెండు స్పూన్లు శనగపప్పుని ఒక స్పూన్ ఉద్దిపప్పు ఆవాలను కూడా వేసుకొని స్పైసీకి తగ్గట్టుగా ఒక నాలుగైదు పచ్చిమిర్చిని వేసుకుందాం. ఈ కొబ్బరి అన్నానికి మిర్చి పౌడర్ ఏమి వేసుకోం కాబట్టి స్పైసీకి తగ్గట్టుగా మిర్చిని పచ్చిమిర్చిని వేసేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. మిర్చి కూడా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరిని ఇందులోకి వేసుకొని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. కొద్దిసేపు పచ్చి వాసన మొత్తం పోయే వరకు వేయించుకోవాలండి. కొబ్బరి లైట్గా బ్రౌనిష్ కలర్ వస్తుంది, అప్పటి వరకు వేయించుకోండి. కొబ్బరి ఎంత పర్ఫెక్ట్గా వేగితే మనకి కొబ్బరి అన్నం అంత రుచిగా కమ్మగా ఉంటుందండి. కొబ్బరి వేగక ముందే మనం రైస్ వేసుకొని చేసుకున్నామంటే అసలు మంచిగా ఉండలేదు, టేస్ట్ కూడా ఉండలేదు, బిన్నగా పాడైపోతుంది రైస్ కూడా. సో కొబ్బరి పర్ఫెక్ట్గా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ముందుగా చల్లారి పెట్టుకున్న రైస్లోకి ఈ పోపు దినుసులు ఈ కొబ్బరి మొత్తం వేసేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి.
ఆల్రెడీ చల్లారిపోయింది కాబట్టి రైసు నిదానంగా మిక్స్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ను కూడా వేసేసుకొని ఇదే టైంలో మిక్స్ చేసేస్తాం.
ఈ కొత్తిమీర, సాల్టు, కొబ్బరి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఒక వన్ ఆర్ టూ మినిట్స్ నిదానంగా బాగా మిక్స్ చేసుకోండి. సో ఎంత పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకుంటే మనకు అంతా బాగా కలుస్తుంది, టేస్టీగా ఉంటుంది. అక్కడక్కడ సాల్ట్ అలాగే ఉండిపోతుంది కాబట్టి కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి.
ఇంక ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేయండి. అంతే అండి, ఎంతో రుచి అయిన కమ్మటి కొబ్బరన్నం రెడీ అయిపోయింది. ఈ దేవి నవరాత్రుల్లో మూడో రోజు దేవునికి అమ్మవారికి ప్రసాదం కింద ఈ కొబ్బరి అన్నాన్ని చేసి నైవేద్యంగా పెట్టండి. యాక్చువల్గా ప్రసాదం రెసిపీనే కాదండి, లంచ్ బాక్స్లో కూడా, లంచ్లోకైనా ఏం కూరగాయలు ఏమీ లేకపోయినా ఈ కొబ్బరి అన్నాన్ని ఈజీగా చేసుకొని ఈ విధంగా తీసుకోండి. అంతే అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఎలా కుదిరింది అనేసి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరే చేస్తున్నారు కదా, పల్ పల్ పల. సో మనం అన్నం బాగా చల్లారి పెట్టుకోవాలి. కొబ్బరి అంతా పైన బ్రౌన్ కలర్ అంతా తీసేసి వేసుకోవాలి. అదే అండి మెయిన్ థింగ్. మనం ఈ టూ త్రీ పాయింట్ స్టెప్స్ గుర్తుపెట్టుకున్నామంటే కొబ్బరి అన్నం చాలా కమ్మగా టేస్టీగా పర్ఫెక్ట్గా కుదురుతుందండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.